నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. ఆ, చాలామంది పెన్షన్ల గురించి అడుగుతున్నారు. ఈ పెన్షన్ ఏమైనా ఉన్నాయా అని అడిగితే దానికి సంబంధించి ఒక కొన్ని పెన్షన్లు నేను సెలెక్ట్ చేయడం జరిగింది. వాటిల్లో వచ్చేసి ఏపీవై అంటే Atal pension Yojana scheme central government ఒకటి, N P S national pension system అనేది ఒకటి ఉంటుంది. మూడోది ఎస్డబ్ల్యూపి అంటే సిస్టమ్ విత్డ్రాల్ ప్లాన్ ఒకటి ఉంటుంది. ఈపీఎఫ్ఓ అంటే ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఒకటి ఉంటుంది. తర్వాత పిఓఎంఐఎస్ అంటే post office monthly withdrawal scheme అని ఒకటి ఉంటుంది. నేను చూసినటువంటి వ్యక్తి ఇవి బాగుంది అంటే లో క్లాస్ నుంచి మిడిల్ క్లాస్ ఎవరికైనా సరే, అంటే డైలీ వర్కర్లకు కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి వీటిలో నేను ఒక్కొక్కటి ఒక్కొక్క దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. దయచేసి ఇంకా ఏమైనా వివరాలు కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో మీరు క్వశ్చన్ రైజ్ చేయండి. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా క్లియర్గా డిస్కస్ చేసి నేను విత్ ఎవిడెన్స్ స్క్రీన్ షాట్స్ మీకు పొందుపరుస్తాను. Thank you.